అమ్మవారంటే ఏమిటి అంటే పరమశివ దృంగ్మాత్ర విషయ. ఇదొక సూత్రం, జగదంబ నిర్వచనానికి ఒక సూత్రము, పరమశివ దృంగ్మాత్ర విషయ. ఈ మాటలో ఉన్నది అందమంతా కూడా. అమ్మవారు ఎవరయ్యా అంటే అది కేవలం పరమశివుని చూపునికి మాత్రమే తెలుస్తుంది, ఇంకెవరికి తెలియదునండి. పరమశివ దృంగ్మాత్ర విషయ. ఆ మాట చెప్పడంలో అద్భుతం ఉన్నది ఇక్కడ. ఎలాగైతే మధుర పదార్థములు రసనామాత్ర విషయములు, నువ్వెంత మాటకు వర్ణించినా చెల్లవు. అమ్మవారు పరమశివ దృంగ్మాత్ర విషయ. ఈ మాటను పదే పదే మనసులో ముద్రించుకుని వెళ్ళిపోవాల్సిందే మనం. ఈ చెప్పడంలో శంకరుల వారు శ్రీ విద్యకు సంబంధించిన ఒక అద్భుతమైన అంశాన్ని ఆవిష్కరిస్తున్నారు. అదేమిటయ్యా అంటే సమయాచారమే, మరొకటి కాదు. సమయాచారాన్ని చూపిస్తున్నారు ఇక్కడ. ఎందుకంటే అమ్మవారు సదాశివ పతివ్రత. ఒకవైపు అమ్మవారి యొక్క ధర్మమయమైన స్వరూపాన్ని చూపిస్తున్నారు, పరతత్వ రూపమైన రూ స్వరూపాన్ని చూపిస్తున్నారు. అమ్మవారు సదాశివ పతివ్రత కదా, శివుడు తప్ప అన్యము లేని ఇల్లాలు. soundarya lahari అంతా కూడా విషయాన్ని శంకరులు ప్రతిపాదన చేస్తూ ఉన్నారు. సరిగ్గా చూడండి లలితాశాస్త్రంలో కామేశ జ్ఞాత సౌభాగ్యమార్ధవోరుద్వయాన్విత. ఎంత అందమైన ఔచిత్యం! శివునికి మాత్రమే తెలిసిన మెత్తని ఊరువులు కలది అన్నారు ఇక్కడ. అంటే అమ్మవారి యొక్క స్పర్శాభాగ్యం ఎవరిది? పరమశివుడిది మాత్రమే. అందుకే అమ్మవారి యొక్క సంపూర్ణమైన ఆ తత్వం శివునికి మాత్రమే తెలుసు, ఇంకొకరికి తెలియదు. ఇది చూపిస్తున్నారు. పసిపిల్లవాడికి అమ్మ యొక్క వాత్సల్యం, అమ్మ యొక్క కారుణ్యం, అమ్మ యొక్క ప్రేమ తెలుస్తుంది. కానీ అమ్మ యొక్క సౌందర్యతత్వమంతా తండ్రికే తెలుస్తుంది. అది తెలుసుకోవాల్సింది. అందుకు అమ్మని వర్ణించడము అంటే ఆ పరమ సౌందర్యం అంతా పరమేశ్వరునికి మాత్రమే తెలుసు. ఇది చెప్పడంలో ఒక విధంగా పాతివ్రత్యాన్ని చెప్పడం. అమ్మవారు శివునికి మాత్రమే చెందినది అది చెప్పడం, ఇదొక విశేషం. శివుడు శక్తి యొక్క ఐక్యాన్ని ఒకరికొకరు అంతే. అందుకే ఆయన పూర్తిగా ఆయన గురించి అమ్మకు తెలుసు, అమ్మ గురించి ఆయనకు తెలుసు. ఇది మనం ముందు ధర్మపరంగా చూసినప్పుడు అమ్మవారి యొక్క పాతివ్రత్య వైభవాన్ని చూపిస్తున్నారు. శివునికి మాత్రమే తెలిసింది. ఒక స్త్రీ యొక్క సౌందర్యం ఆమె యొక్క పతికి మాత్రమే తెలుసు అని చెప్పడంలో ఆ పాతివ్రత్య ధర్మాన్ని అంత చక్కగా ప్రతిపాదన చేస్తున్నారు ధర్మపరంగా. ఇంకొక అర్థాన్ని మనం పరిశీలిస్తే పరమశివుడు అంటే ఇక్కడ గురువు, ఆయనే శ్రీ విద్య గురువు. ఆయనకు మాత్రమే తెలుసుట అమ్మతత్వం, ఆ పరతత్వం ఆయనకు మాత్రమే తెలుసు. శివునికి మాత్రమే చెందినది ఆ శక్తి. ఈ మాటను ఎంత అద్భుతంగా ప్రతిపాదన చేస్తున్నారు. అమ్మ యొక్క సౌందర్యం అయ్యకి మాత్రమే తెలుసు. ఈ విషయం శంకరుల సౌందర్యలహరిలోనే మరొక శ్లోకంలో మనకు చెప్తారు. దేవకాంతలు అమ్మవారి యొక్క సౌందర్యాన్ని చూడాలని ప్రయత్నిస్తూ వాళ్ళ వల్ల కాలేదుటండి. అప్పుడు వారు పరమశివుని యొక్క సాయుధ్యాన్ని కోరుకుంటున్నారు అన్నారు ఇక్కడ. ఈ చెప్పడంలో విషయం ఏంటంటే అమ్మవారు ఆనందరూపిణి, అయ్యవారు జ్ఞానస్వరూపుడు. ఇది తెలుసుకోవాల్సింది ఇక్కడ. జ్ఞానానందములు అని ఈ మాట అతని సంతతానంద శక్తి ఆ సరసిజాక్షి విశ్వజనయిత్రి వారికి వేరు లేదు అంటాడు శ్రీనాథ మహాకవి.
అమ్మవారు ఎవరయ్యా అంటే ఆనందరూపిణిట, ఆయన ఎవరు? జ్ఞానరూపిట. ఎంత అద్భుతమైన మాట చూడండి, జ్ఞానానందం అనే మాట అన్నది. అసలు జ్ఞానము ఆనందము రెండు వేరుగా ఉండవు. జ్ఞానం ఉంటేనే ఆనందం ఉంటుంది. జ్ఞానం లేని ఆనందం అంటే జడానందం. అది జ్ఞానానందం అని మాట అన్నది. అంత జ్ఞానానందములులో జ్ఞానం శివుడు, ఆనందం అమ్మవారు, ఈ రెండిటికి ఎప్పుడు వేరు లేదు. అందుకే పరమశివ దృగ్మాత్ర విషయం, దృక్ అంటే చూపు, చూపు అనే జ్ఞాన విషయంలోనే వాడతారు ఇక్కడ. పరమశివ దృగ్మాత్ర విషయం అంటే పరమశివ జ్ఞానం ఏదైతే ఉన్నదో ఆ జ్ఞానానికి సంబంధించినటువంటి ఆనందమే అమ్మవారి రూపం. ఇదండి ఇక్కడ శివజ్ఞాన స్వరూపిణి ఆవిడ, జ్ఞానానంద రూపిణి. పరమశివ దృగ్మాత్ర విషయం అంటే ఇది ఇక్కడ అర్థం. జ్ఞానానంద రూపిణి, కేవలం బ్రహ్మానంద రూపిణి. ఆ బ్రహ్మానంద రూపము మాటకి మనస్సుకి అందదు. అది చెప్పడం ఇక్కడ మళ్ళీ ప్రతిపాదన, మాటకి మనస్సుకి అందదు. లోకంలో ఒక వస్తువు యొక్క స్వరూపమే మాటతో వర్ణిస్తే చాలదే అనుభవం కావాల్సి వస్తుంది. లోకాతీతమైనటువంటి కేవల బ్రహ్మానంద స్వరూపం ఏదైతే ఉన్నదో, జ్ఞానానంద రూపము, మోక్షస్వరూపము, కైవల్య రూపము, అది ఏ విధంగా మాటకు అందుతుందమ్మా అని చెప్పడం. ఈ చెప్పడంలో ఎన్నెన్ని భావాలు మనకి ఇప్పుడు ద్యోతకమవుతున్నాయి. మొట్టమొదటిగా ఆ శివశక్త్యైక్య రూపం అమ్మవారి యొక్క పాతివ్రత్య ధర్మం.